రాబోయే పదేళ్లలో రక్షణ రంగంలో సహకారం పెంపొందించుకోవడం కోసం వీలైన మౌలిక విధానంపై భారత్, అమెరికా మధ్య ఒక ఒప్పందం అయితే కుదిరింది. అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్, భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మధ్య కౌలాలంపూర్లో జరిగిన సమావేశం తర్వాత ఈ ఒప్పందాన్ని ప్రకటించారు. ఈ ఒప్పందం సమన్వయం, సమాచార మార్పిడి, సాంకేతిక సహకారాన్ని పెంపొందిస్తుంది, ప్రాంతీయ స్థిరత్వాన్ని పెంచుతుంది, సంఘర్షణలు పెరగకుండా నివారిస్తుంది అని పీట్ హెగ్సెత్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై యాభై శాతం సుంకాలు విధించాక ఉద్రిక్తంగా మారిన సంబంధాలను చక్కదిద్దే ప్రయత్నాలు జరుగుతున్న వేళ రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందానికి తుదిరూపు ఇచ్చే ప్రయత్నాల్లో ఉన్న సమయంలో ఈ ఒప్పందం కుదిరింది. ట్రంప్ టారిఫ్లలో రష్యా నుంచి చమురు, ఆయుధాలు కొనుగోలు చేసేందుకు జరిమానాగా విధించిన ఇరవై ఐదు శాతం కూడా కలిసి ఉంది. ఈ ఒప్పందంతో భారత్ అమెరికా రక్షణ సంబంధాల్లో అన్ని అంశాలకు విధానపరమైన మార్గనిర్దేశం దొరుకుతుందని ఆశిస్తున్నారు. ఇప్పటికే బలంగా ఉన్న మన రక్షణ భాగస్వామ్యంలో ఈ ఒప్పందం ఒక కొత్త శకానికి నాంది పలుకుతుంది. ద్వైపాక్షిక సంబంధాల్లో రక్షణ అనేది మూల స్తంభంగా ఉంటుంది. స్వేచ్ఛాయుత, బహిరంగ నియమ నిబంధనలకు కట్టుబడి ఉండే ఇండో పెసిఫిక్ ప్రాంతాన్ని సురక్షితంగా మార్చడానికి ఈ ఒప్పందం చాలా ముఖ్యమంటూ భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ ఒప్పందం గురించి సోషల్ మీడియాలో పోస్ట్ అయితే చేశారు. రెండు దేశాల మధ్య కుదిరిన ఒప్పందాల శ్రేణిలో ఇది తాజా ఒప్పందమని Eurasian group think tank Pramit Pal Chaudhary వ్యాఖ్యానించారు. ఈ ఒప్పందం రెండు దేశాల సైన్యాల మధ్య సమన్వయాన్ని పెంచుతుంది, భారత్కు సాంకేతిక అందుబాటులోకి వస్తుంది. రక్షణ రంగంలో రెండు దేశాల సైన్యాలు కలిసి పనిచేయడం సులభతరం అవుతుందని ఆయన అన్నారు. ఇటీవల కాలంలో భారత్, అమెరికా తమ రక్షణ సంబంధాలను బలోపేతం చేస్తూ ఉన్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రధాని నరేంద్ర మోదీ అమెరికాలో పర్యటించారు. ట్రంప్తో జరిగిన చర్చల్లో రక్షణ అంశం ప్రధానంగా చర్చకు వచ్చింది. భారత్కు సైనిక సామాగ్రి విక్రయాలను అనేక బిలియన్ డాలర్లకు పెంచుతున్నానని, దీంతో భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ యుద్ధ విమానాలు లభించే మార్గం తెరుచుకుంటుందని ట్రంప్ అన్నారు. కానీ అప్పటి నుంచి రష్యా నుంచి చమురును చౌకగా భారత్ కొనుక్కోవడం, రష్యాతో భారత్కు ఉన్న దీర్ఘకాలిక రక్షణ సంబంధాలు ట్రంప్ ప్రభుత్వానికి ఆందోళన కలిగించే అంశంలా మారాయి. ఇదిలా ఉండగా గురువారం దక్షిణ కొరియాలో డొనాల్డ్ ట్రంప్, చైనా అధ్యక్షుడు జిన్ పింగ్ సమావేశమయ్యారు. చైనాపై విధించిన పెనాల్టీ టారిఫ్లను కుదిస్తున్నట్లు ఆ సమావేశం తర్వాత ట్రంప్ ప్రకటించారు. ట్రంప్, జిన్పింగ్ కలిసినప్పటికీ వారిద్దరి మధ్య సంబంధాలు సానుకూల దిశలో వెళ్తున్నాయని మనం చెప్పలేం. చైనాను ఎదుర్కోవడానికి అమెరికాకు భారత్ సహాయం చాలా అవసరం. ఇప్పటికీ అమెరికా దృష్టిలో భారత్ ప్రాధాన్యత చెక్కు చెదరకుండా అలానే ఉంది. భారత్ పట్ల అమెరికా ఇప్పటికే సానుకూలంగా ఉందని చెప్పడానికి తాజాగా కుదిరిన ఈ ఒప్పందమే నిదర్శనం. సుంకాల వివాదం, రష్యాతో భారత్ సంబంధాల తర్వాత కూడా భారత్తో అమెరికా ఈ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ట్రంప్ ఏం చెప్పినా రెండు దేశాల మధ్య రక్షణ సంబంధాలు పెరుగుతూనే ఉంటాయి. అయితే భారత్ ఏమనుకుంటుంది అనే విషయానికి వస్తే, రష్యా ఇప్పటికే భారత్కు ప్రధాన ఆయుధ సరఫరాదారుగా ఉంది. అయితే భారత్ ఆయుధాల్లో వైవిధ్యాన్ని, దేశీయ సామర్థ్యాన్ని పెంచడానికి ప్రయత్నిస్తుందని భారత రక్షణ కొనుగోళ్లలో రష్యా వాటా క్రమంగా తగ్గుతుంది. అమెరికా నుంచి చమురు, రక్షణ కొనుగోలును పెంచడానికి సిద్ధంగా ఉన్నట్లు భారత్ ఇటీవలే సంకేతాలు ఇచ్చింది. ప్రస్తుతం భారత్, అమెరికా అత్యంత కీలకమైన వాణిజ్య ఒప్పందాల్లో నిమగ్నమై ఉన్నాయి. నవంబర్లో ఒక ఒప్పందానికి చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. చాలా కాలంగా దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేసినందుకు శిక్షగా అభివర్ణిస్తూ ఈ ఏడాది ఆగస్టులో భారత్ దిగుమతులపై అమెరికా యాభై శాతం సుంకాలు విధించింది. భారత్ ఈ విషయంలో జాగ్రత్తగా స్పందించింది. దేశీయ వినియోగదారుల ప్రయోజనాల కోసమే చమురు కొనుగోలు చేసినట్లు పేర్కొంది. రష్యా నుంచి చమురు కొనుగోలును భారత్ అతి త్వరలో గణనీయంగా తగ్గిస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ తనతో చెప్పారని ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అనేక సార్లు అన్నారు. భారత్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద చమురు దిగుమతిదారు. నిరుడు రష్యా నుంచి యాభై రెండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల విలువైన ముడి చమురును కొనుగోలు చేసింది. ఇది భారత్ మొత్తం చమురు దిగుమతుల్లో ముప్పై ఏడు శాతం అన్నమాట. సో ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. Hope you like it and మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అండ్ మీకు ఈ టాపిక్ నచ్చినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో ఓ చిన్న కామెంట్ అయితే చేయండి. Bye bye.